నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఈ మహాకుంభమేళంకి చాలా మంది అయితే వెళ్ళారు, ఇక మీద కూడా వెళ్తున్నారు కూడా. అయితే నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్లో తొక్కిసలాట్లో ఒక ముప్పై మంది అయితే చనిపోయారు, ఇంకొక అరవై మంది మాత్రము ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నారు. అయితే అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ చాలా అంటే చాలా జాగ్రత్తలు చెప్పింది. ఎంత జాగ్రత్త ఉన్నా పది కోట్ల మంది జనాలంటే ఏ గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఎంతవరకు అంతా కవర్ చేస్తుంది. అలానే పోలీసులు, ఆర్మీ వాళ్ళు ఎంతవరకు అంటే సెక్యూర్ చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు అయితే ఈ మహాకుంభమేళం జరగకముందు మేము ఇలా జాగ్రత్తలు తీసుకుంటాం, ఇలా మ్యాప్స్ అయితే పెట్టాము, ఇట్లా టెంట్లు ఇచ్చి చాలా అంటే చాలా మంచి ఫెసిలిటీ అయితే కల్పించారు. కానీ తొక్కిసలాట్లకు వాళ్ళు కూడా ఏం చేయలేరు, ఎందుకంటే పది కోట్ల మంది జనాలు వస్తారని కూడా వాళ్ళంతా ఎక్స్పెక్ట్ చేయలేరంట. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే మహాకుంభమేళకు వెళ్తున్నారో వీళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ ప్రమాదం ఎక్కడి నుంచి వచ్చేది తెలియదు. ఎందుకంటే పది కోట్ల మంది రావడంతో చాలా అంటే చాలా తొక్కిసలాట్లో ఇట్లా ముప్పై మంది అయితే చనిపోయారు. అయితే ఇంత పబ్లిక్, ఇంత క్రౌడ్ ఉండడంతో రోడ్ల మీద ఎవరైతే వస్తుంటారో దాదాపు ఒక ముప్పై కిలోమీటర్ల వరకు అయితే మొత్తం వెహికల్స్ అన్ని ఆపేసి వాళ్ళని అయితే రానియకుండా అయితే చేసారు. అయితే అక్కడ మహాకుంభమేళంలో ఉన్న వాళ్ళను స్నానాలకైతే పంపించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే మొత్తం కంచెలేసి పెద్ద పెద్ద బారిగేట్లు అయితే వేసి అక్కడనే ఆపేశారు. కొద్దిగా స్నానం ఆచరించడం కన్నా ముందైతే ఇలా ఆపేశారు. ఎందుకంటే అంత పబ్లిక్, అంత క్రౌడ్ అయితే ఉన్నారు. పోలీసులు, ఈవెన్ ఆర్మీ కంట్రోల్ చేసినా కూడా కంట్రోల్ అవుతలేరు. ఎందుకంటే ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళం కాబట్టి చాలామంది వెళ్ళి అరే దర్శించుకొని ఆ పుణ్యనదిలో స్నానం చేసి దర్శనం చేసుకోవాలని చెప్పి చాలామంది అనుకుంటారు. ఇక మీద ఎవరన్నా వెళ్తున్నా కూడా ఇక్కడ వెళ్ళి ఎవరన్నా ఉన్నా కానీ చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా మంచిగా అందరినీ సెక్యూరిటీగా చూసుకుంటాము, ఇలాంటిది మళ్ళీ జరగకుండా చూసుకుంటామని చెప్పి యోగి ఆదిత్యనాథ్ గారు అయితే ఒక వీడియోలో అయితే చెప్పేశారు. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి ఎవరైనా వెళ్తున్న వాళ్ళు, ఆల్రెడీ వెళ్ళి ఉన్నవారు కూడా. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మా వీడియోని లైక్ చేసుకోండి.